అవును, ఇప్పుడు మనందరిలో ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు వచ్చి అందరినీ కాల్చేస్తారు. ఇద్దరు ఉగ్రవాదుల కోసం స్వర్గం మరణం అదే జరుగుతుంది. ఇప్పుడు ఎవడు ఉగ్రవాదం అనేది యాక్చువల్ రూట్స్ పట్టుకోవాలి మనం. ఎందుకు ఉగ్రవాదం ఇన్నేళ్ల నుంచి లేదు? 1947లో స్వాతంత్రం వస్తే 1999లో వాజ్పేయి గారు రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాతే స్టార్ట్ అయింది ఉగ్రవాదం. ఎందుకు 40 ఏళ్ళు లేదు? 40 ఏళ్ళు లేని ఒక మనందరం కాశ్మీర్ వెళ్ళాం కదా. కాశ్మీర్లో రోజు షూటింగ్లే, సినిమా షూటింగ్ అంటే కాశ్మీర్. మీకు వంగవీటి మోహన్ రంగా ఇక్కడ మర్డర్ కేసులో పోలీసులు తిరుగుతున్నారు. ఆ మురళీ అన్న ఆయన చచ్చిపోయినప్పుడు పోలీసులు తిరుగుతున్నారు అతని కోసం అంటే సేఫెస్ట్ ప్లేస్ ఎక్కడ మనకే అని ఆయన ఆయన భార్య కాశ్మీర్ వెళ్ళారు. కాశ్మీర్ అంత సేఫ్ ఇంకేమీ లేదు, అన్ని రాష్ట్రాల ప్రజలు ఉంటారు అంత, ఎందుకంటే టూరిస్ట్ సెంటర్ అది. అలాంటిది 10 ఏళ్లకి ఆయన వెళ్ళింది 88లో, 98 వచ్చేటప్పటికి అది ఉగ్రవాద అసలు రోడ్డు మీద పోలీసు వాళ్ళు తప్ప మామూలు మనుషులు తిరగలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? దాని రూట్ కాజ్ ఏంటి? నువ్వు ఎందుకు చచ్చిపోవడానికి సిద్ధపడి బాంబు తగిలించుకుని వచ్చి నన్ను కావాలని చేసుకుంటున్నావు? ఎందుకని నువ్వు చచ్చిపోవడానికి సిద్ధపడేంత తప్పు ఏం చేశాను నేను? నేను బతికి ఉండకూడదు, నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు అనేటువంటి ఆ థాట్ ఎందుకు వస్తుంది అసలు? మనిషి ప్రతివాడు బతికే తన కోసమే కదా. ఈ వీటి మీద కూడా చేస్తూ ఒక్కో చోట తప్పదు, వీటిని కూడా ఆలోచి. ఇప్పుడు నక్సలైట్స్ ఉంది, ఏం చేస్తున్నారు? ముందు అక్కడికి వెళ్ళి వాళ్ళకి రోడ్లు వేయడం, చెరువులు అది కూడా ఆపుతూ ఉంటారు నక్సలైట్లు. ఎందుకంటే రోడ్డు వేసేస్తే మళ్ళీ ఇక్కడ ప్రజలకి మంచి జరిగిపోయిందని అనుకుంటారు, ఈ రోడ్డు అంతా వాళ్ళు పట్టుకుపోవడం, ఇక్కడ సంపద పట్టుకుపోవడానికే అని నాకు చెప్పి అక్కడ ఆర్గనైజ్ చేస్తుంటారు. ఒక పక్కన అది జరగాలి. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? మొత్తం అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. అది జరుగుతూ ఇది జరగాలి. ఏది చెప్పండి, మోడీ గారి టైంలో అది ఏం జరిగిందో? మణిపూర్ గురించి ఒక్క మాట మాట్లాడారా? మణిపూర్లో జరుగుతున్నంత అన్యాయం గోద్రా కన్నా అన్యాయం మణిపూర్లో వేళ జరుగుతుంది. ఒక్క మాట మాట్లాడరే, తప్పయ్యా ఇదని. వాళ్ళు ఏమన్నా క్రిస్టియన్స్ అని బయట దేశం నుంచి వచ్చారా? ఇక్కడ వాళ్ళే. ఇప్పుడు మనకు మారేడుమిల్లి దాటి సట్లవాడ, బోధులూరు ఆ ఊళ్ళు వెళ్తే ఆ ఊళ్ళన్నింటిలో చర్చిలు ఉంటాయి. మనం ఎప్పుడూ వెళ్ళి అక్కడ గుడి కట్టడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళు చర్చిలు కట్టారు. అక్కడ ఉన్న ట్రైబల్స్ అంతా క్రిస్టియన్స్గా మారారు. ఈవేళ వాళ్ళు విదేశీయులు, వీళ్ళే దేశానికి అనర్థం, వీళ్ళు ఉండకూడదు అంటే అదెక్కడ న్యాయం?